నాచారం సిడిఎస్ భవనంలోని ఇదివరకు ఏర్పాటు చేసిన జిమ్ వివిధ కారణాల వల్ల ఎవరూ కూడా నడపడానికి ముందుకు రాకపోవడంతో చాలా రోజులుగా నిరుపయోగంగా ఉంది. అదే విషయమే స్థానికంగా ఉన్నటువంటి యూత్ అసోసియేషన్ వారితో, కాలనీ అసోసియేషన్ వారితో చాలా మందితో జిమ్ని నడిపే విధంగా బాధ్యత తీసుకోమని చెప్పగా ఎవరు కూడా ముందుకు రాలేదు. ఇది కాకుండా జిమ్ కిటికీలు విరగొట్టి అందులో నుంచి కొన్ని డంబుల్స్, రాడ్స్, చిన్న చిన్న వస్తువులు తెలియని వ్యక్తులు దొంగిలించడం కూడా జరిగింది. ఇదే విషయమే కొంతమంది నిన్న ప్రశ్నించడంతో కార్పొరేటర్ శాంతి సాయిజన్ శేఖర్ ఈ రోజు అధికారులతో కలిసి జిమ్మును తెరిపించి చూడటం జరిగింది. జిమ్ములోని విలువైన వస్తువులు ఉండటం, 1,50,000 వరకు ఉండేటటువంటి ఒక ట్రెడ్మిల్, అలాగే 50,000 వరకు విలువ గల ఎలక్ట్రికల్ మరియు ఇతర స్ట్రెంగ్త్ ఎక్విప్మెంట్స్ ఎలా వచ్చాయో అలాగే ఉన్నాయి. ఎప్పటికైనా సరే నాచారంలోని ఏ యువజన సంఘమైనా ఇంకా ఎవరైనా సరే కాలనీ సంఘాల వారైనా బాధ్యత తీసుకొని జిమ్ము నడిపిస్తే 1,00,000 రూపాయల విలువ చేసే కొత్త పరికరాలను అలాగే దొంగిలించబడినటువంటి సామాన్లను కూడా కార్పొరేటర్ తమ సొంత ఖర్చులతో ఇప్పిస్తారని హామీ ఇవ్వటం జరిగింది. ఈ రోజు నుండి లోపల ఎవరో ముందుకు రాకపోతే, ఈ లోపల ఎవరూ ముందుకు రాకపోతే మాత్రం తప్పకుండా ఈ జిమ్మును వేరే ప్రాంతానికి తరలిస్తామని కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని కాప్రా ఈఈ నాగేందర్, డిఈ బాలకృష్ణ, ఏఈలు కీర్తి, వినీత్, వర్క్ ఇన్స్పెక్టర్లు విజయ్ కుమార్, బీఆర్ఎస్ నాయకులు సాయిజన్ శేఖర్, కట్టా బుచ్చన్న గౌడ్, దాసరి కర్ణ, టేకి రాజశేఖర్, భూపాల్ రెడ్డి, దేవులపల్లి యాదగిరి, కార్డు సీను, నరసింగరావు, హరిప్రసాద్, ఈశ్వరు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎర్రగుంట వాళ్ళకు కూడా అడిగినాం యూత్కి, అంటే ఇది ఉత్తగా తీసుకొని తాళం చేతులు తీసుకొని తెరవకుండా మరి ఇంట్లుంటే అయ్యేది కాదు. రోజు పొద్దున సాయంత్రము మరి జిమ్ తెరిచి మరి అంతా వ్యాయామం చేసుకున్న తర్వాత మళ్ళీ బంద్ చేసుకొని పోయేది అవసరం ఉంటుంది. అట్లా మరి మన పొద్దున సాయంత్రం టైంకి తెరిచి టైంకి బంద్ చేసి సామాన్లన్నీ శుద్ధిగా మనం పరిశుభ్రంగా ఉంచుకొని మెయింటైన్ చేసుకునేటట్లా ఉండేది ఉంటేనే తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లా ఎవరు కూడా ముందుకు రాకపోవడంతో మేము కూడా చాలా ఆలోచనలు పడ్డాం. మరి ఇది ఇప్పుడు అనవసరంగా ఇక్కడ తీసుకొచ్చి పెట్టినాము, మరి దీన్ని ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తామని కూడా ఒకసారి చెప్పడం జరిగింది. అయినా కానీ ఎవరు ముందుకు రాలేదు. నేను ఇప్పటికైనా చెప్పేది ఏంటంటే నాచారంలో ఉన్న వాళ్ళు, ఇంకొకటి ఏంటంటే ఈ ఏరియా వాళ్ళు ఇక్కడ రావద్దు, ఆ ఏరియా వాళ్ళు ఇక్కడ రావద్దు, ఇవన్నీ ఈక్వేషన్స్ ఉన్నాయి. నేను ఏ ఏరియా వాళ్ళన్నా కానివ్వండి, ఇప్పుడు నాచారంలో ఉన్న వాళ్ళు ఏ ఏరియా వాళ్ళైనా కానీ ఈ జిమ్ నడిపించుకుంటా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎక్విప్మెంట్ ఉంది, ఇందులో చాలా వరకు చిన్న చిన్న సామాన్లు డంబుల్స్ ఇట్లా అవన్నీ ఆ కిటికీకి రంధ్రం పెట్టి ఎత్తుకపోతున్నారంటే నేనే ఆ రోజు మా సీనన్న కార్డు సీనన్నకు చెప్పి అన్నది వెల్డింగ్ చేయించమంటే వెల్డింగ్ కూడా చేయించడం జరిగింది. ఎంత బ్యాడ్ లక్ అంటే ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారో ఏం సంగతి తెలియదు. బతుకమ్మ చీరల్ని ఇక్కడ బతుకమ్మ చీరలకు ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ బతుకమ్మ చీరలను పెడితే బతుకమ్మ చీరలు కూడా 400-500 బతుకమ్మ చీరలు కూడా ఇక్కడ నుంచి ఆ కిటికీలకి ఎత్తుకొని పోవడం జరిగింది. అయితే నాకున్న భయం అంటే ఏంటంటే ఇంత ఎక్విప్మెంట్ మీరు చూస్తే పరిశాన్ అవుతారు. నాకు జిమ్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, మన జిమ్లో నాకు అనుభవం ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్న ట్రెడ్మిల్ 1,50,000 రూపాయల ట్రెడ్మిల్, ఈ ఎలక్ట్రికల్ ఎంత లేదని 50-60 వేల రూపాయలు ఉంటుంది. ఆ సైకిల్ ఒకటి 30,000 ఉంటుంది. ఈ మిగతా ఎక్విప్మెంట్ మామూలు అయినా కానీ ఈ ఎలక్ట్రికల్ కానివ్వండి, ఈ మన ఈ ట్రెడ్మిల్ కానీ చాలా కాస్ట్లీవి. దీన్ని మెయింటైన్ చేయకుండా గాలికి వదిలేసేసినామంటే ఖరాబ్ అయిందంటే 30-40 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికోసమే ఎవ్వరు బాధ్యత తీసుకోకపోవడంతో ఇది ఇట్లా అయ్యింది. ఇప్పటికైనా నేను చెప్తా ఉన్నా, నిన్న వచ్చిన వాళ్ళని నేను స్వాగతిస్తా ఉన్నా, వాళ్ళైనా పర్వాలేదు, పార్టీలకు అతీతంగా నిజంగా కూడా నిజాయితీగా ఈ జిమ్ నడిపించుకుంటా అన్నోళ్ళకు తప్పకుండా వారికి నేను సహకారం చేస్తా. కమిషనర్ గారి పేరు మీద ఒక బాండ్ పేపర్ మీద ఈ జిమ్ను నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాను, ఇందులో ఉన్నటువంటి సామాన్లకు నేనే బాధ్యుని అని చెప్పి కమిషనర్కి ఒక ఫార్మాట్లా బాండ్ పేపర్ రాసి ఇచ్చేది ఉంటుంది. అదొకటి రాసి ఇచ్చేసిరంటే బ్రహ్మాండంగా ఈ జిమ్ నడుపుకోవడానికి నేను సహకరిస్తా. ఇంకొక 1,00,000 రూపాయల ఎక్విప్మెంట్ కూడా వేయిస్తా. ఇందులోకించి ఏవైతే డంబుల్స్ మిస్ అయినాయో ఆ డంబుల్స్ అన్నీ కూడా నేను కొనిస్తా అని చెప్పేసి నేను మాటిస్తున్నా. తప్పకుండా ఇప్పటికైనా కానీ ఈ జిమ్ నడిపించేందుకు యువకులు ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. విభేదాలు తారతమ్యాలు అన్నీ కూడా పక్కన పెట్టి ఎవరన్నా ఒకరు ఇనిషియేట్ తీసుకొని ముందుకొచ్చి ఈ జిమ్ను నడిపిస్తే 100% నేను 1,00,000 రూపాయల ఎక్విప్మెంట్ ఇస్తా. పోయిన సామాన్లని ఏవైతే చిన్న చిన్న డంబుల్స్ ఇట్లా పోయినాయో అవి కూడా నేను కొనిచ్చేస్తా. ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే కూడా తప్పకుండా నేను చేయిస్తా అని చెప్పి మరొకసారి ఈరోజు నాచారం ప్రజలకు హామీ ఇస్తున్నా. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ జిమ్ ప్రారంభమయ్యేందుకు అందరు కలిసికట్టుగా ఉండి సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. ఈరోజు మరి ఇదే విషయమై అధికారులు కూడా వచ్చేసేసి మొత్తం మరి సామాన్లు ఉన్నాయా లేవా ఏంది ఏం సంగతి అని చెప్పేసి నిన్న ప్రెస్లో వచ్చింది సామాన్లన్నీ అమ్ముకున్నారు చేసిండ్రు అని చెప్పేసి ఏదేదో రాసిండ్రు. సో దానికోసమే అన్ని చూడడం జరిగింది. చిన్న చిన్న సామాన్లు ఏవో పోయినట్టున్నవి, అప్పుడే ఆ కిటికీ వలగొట్టినప్పుడే సామాన్లు కొన్ని పోయినట్టున్నాయి. ఏం పోయిన సామాన్లు ఉన్నా కానీ అన్ని సామాన్లు నేను కొనిస్తా. మళ్ళీ 1,00,000 రూపాయలు పెట్టి ఇంకొక 4 స్టేషన్ మషిన్ కొనిస్తా, లేదంటే ఒక కేబుల్ క్రాస్ ఓవర్ మిషన్ తీసుకొచ్చిస్తా. ఇక్కడ నాచారంలో చాలా మంది జిమ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎంతమందిని అడిగినా కానీ అన్నా ఈడ నడపలేమన్నా ఏమన్నా అంటే ఈడ గొడవలు చేస్తారు, నువ్వు అంటారు అదని ఇదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ జిమ్ నడపడానికి ముందుకు రాలేదు. ఇప్పటికైనా వస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా, రాకపోతే కూడా చెప్తున్నా. ఇంకా కూడా ఇంకొక వారం 10 రోజులు నెల రోజుల లోపల ఈ జిమ్ నడుపుకోవడానికి ఎవరు ముందుకు రాకపోతే నేను అధికారులతో మాట్లాడి ఈ జిమ్మును తీసుకుపోయేసేసి వేరే ఏరియాలో పెట్టించేస్తా. ఎందుకంటే చాలా అయిపోయింది. ఇప్పుడు నాచారంలో అన్నింటిలో పేరు సంపాదించి ఈ జిమ్ దగ్గర నేను పేరు ఖరాబ్ చేసుకున్నాను అయిపోయినా. నెల రోజుల లోపల నాచారం ఈ జిమ్ నడుపుకోవడానికి ముందుకు రాకపోతే యువకులు ఈ జిమ్మును తీసుకుపోయేసేసి వేరే కాలనీలో ఎక్కడన్నా ఫిట్ చేపిస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.